Welcome to PVR News. PVR News Telugu channel నూతన సంవత్సరం 2026 క్యాలెండర్ ను మాచర్ల నియోజకవర్గం బీజేపీ సీనియర్ నాయకులు పోకూరి కాశీపతి ఆవిష్కరించారు. మాచర్ల పట్టణంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో ఆయన PVR news Telugu channel calendar ను ఆవిష్కరించి మాట్లాడారు. ప్రజలకు నిష్పక్షపాతమైన వార్తలు అందిస్తూ సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్న PVR సేవలు అభినందనీయమన్నారు. మీడియా ప్రజాస్వామ్యానికి నాలుగవ స్తంభంగా వ్యవహరిస్తూ ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంలో కీలక పాత్ర పోషిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో PVR News Telugu channel managing director PVR Yadav, senior journalist Pagidipalli Vijay, BJP నాయకులు పాల్గొన్నారు.
ఆన్ చేసా.
ఈ పని చేయండి. ఒక ఆఫ్ ఫోటో తీసి ఆఫ్ ఆఫ్.
ఈరోజు PVR news YouTube channel Macherla వారు ఈరోజు 2026 నూతన సంవత్సర క్యాలెండర్ని విడుదల చేయడం జరిగింది. అయితే గతంలో ఎప్పటి నుంచో ఈ నూతన సంవత్సర క్యాలెండర్ని ఓపెన్ చేయటం అనేది ఆనవాయితీగా PVR news అనేది ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేస్తున్న పి వెంకటేశ్వర గారికి భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. వారు ఈ ఛానల్ని మరింత ఎంత ఎత్తుకి ఎదగాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ ఇలాంటి ఎన్నో క్యాలెండర్ని ప్రతి సంవత్సరం కూడా రిలీజ్ చేసి ప్రజలకు అందజేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
Thank you అన్న.
ఓకేనా?
ఓకే.
DNR physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే DNR physiotherapy clinic మాచర్లను సందర్శించండి.
నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.